ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి 12 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, అందరూ పెద్దలందరూ.
కార్పొరేటర్లు ఆల్రెడీ కూర్చున్నారా? వచ్చి ప్రవీణ్ వచ్చాడా?
మనకే మన ప్రోగ్రాం రేపు ఉదయం బాగా హైలైట్ కావాలి.
14వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ఇమ్రాన్ ఖాన్ గారు, కోఆర్డినేటర్ బడుగు ఇందిరా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సాంస్కృతిక విభాగం రషీదా నాగూర్ కోఆప్షన్ మెంబర్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎస్సీ విభాగం దేవప్రసాద్ గారు, దేవప్రసాద్ కోరుతున్నాం. ఇది చాలా క్రమశిక్షణగా చేసుకునే కార్యక్రమం. ఈ రోజు మన నూతన
దయచేసి దాసు కొంచెం అందరూ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఇప్పుడే బాధ్యతలు తీసుకోవడానికి మన ముందుకు విచ్చేసినటువంటి
మేరుగు నాగార్జున గారు మాజీ మంత్రి వర్యులకి స్వాగతం, సుస్వాగతం. అలానే పేర్ని నాని గారికి స్వాగతం, జూపూడి ప్రభాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
దర్శి శాసనసభ్యులు పెద్దలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఘనంగా స్వాగతం పలుకుతూ
బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అలానే దయచేసి మిత్రులారా, మీరు ముందున్నద్దు, దయచేసి కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాం. పదండి,
రాష్ట్ర నాయకులు
ముందు వరుస ఖాళీ చేయండి. 7 ముందు వరుస ఖాళీ చేయండి. 7 వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్. దయచేసి మన జిల్లా నుంచి జిల్లా ఇన్ఛార్జ్ అందరూ అంటే దయచేసి వేదిక మీ అందరూ ఆ మెయిన్ మెయిన్ నాయకులందరికీ, ఎక్స్ ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్యే దయచేసి ఖాళీ ఇవ్వాల్సిన వచ్చిన పౌరుషం చూద్దాం వచ్చాడు. అందరూ క్రమశిక్షణగా ఉండి గంట అయినా 2 గంటలైనా పేరు నాన్న సందేశం వినిపోవాల్సింది కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. ఈ స్టేజ్ మీద జనాలు చూస్తుంటే స్టేజ్ దయచేసి వీడియోలు దయచేసి కిందకి పండి అమ్మా. వీడియోలు నాయకులు కాకుండా మిగిలిన రమణారెడ్డి మిగిలిన పండి. వీడియోలు దయచేసి విడిగా ఉన్న నాయకులుగా మిగిలిన దయచేసి కింద పోవాల్సిన వచ్చినాం.
పనులు కొంచెం వెనక్కి జరుగు.
ముఖ్య
ఆ రోజు రాజశేఖర దయ వల్ల, మళ్ళా జగన్మోహన్ దయ వల్ల మీ అందరూ ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యారు. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటామని చెప్పి మనం చేస్తుంటే ఇటువంటి బిల్డింగ్ ఇటువంటి స్థలాలు సరిపోయే పరిస్థితి లేదు. ఎవరో మనం గవర్నమెంట్ లో ఉన్నామా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహం కలిసిమెలిసి ఇదే ఉత్సాహంతో పార్టీని నడుపుతాము. మీ అందరూ అండగా మేము ఉంటాము, నాయకులందరూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన పెద్దలు జూపూడి ప్రభాకర్ గారిని చెప్తున్నారు. ఆ రోజు రాజశేఖర దయ వల్ల, మళ్ళా జగన్మోహన్ దయ వల్ల మీ అందరూ ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యారు. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటామని చెప్పి
మన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ ప్రమాణ స్వీకారం చేసిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మా కొడుక్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచేసిన మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు, అదేవిధంగా అందరు మార్కెట్ చైర్మన్లు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్స్ కానీ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ నాయకులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను. ఒక్క రూపాయి కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని మీ అభిమానం ఈరోజు మా కొడుకు అని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా, వినీల ఆకాశంలో ఎగురు లేకుండా ఆంధ్రావని అండనీయకుండా అన్నా జగనన్న రేపు వచ్చే 29 ఖచ్చితంగా సీఎం అవుతావు, చేసుకుంటాం కూడా. ఈరోజు ఇంతమంది నా కొడుకు ఆదరాభిమానం మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సర్పంచులకి, కార్పొరేటర్లు, ముఖ్యంగా మరీ మరీ కార్పొరేటర్లందరికీ కూడా, ఒంగోలు కార్పొరేటర్లందరికీ కూడా మరీ మరీ నమస్కారాలు. డివిజన్ అధ్యక్షులు కూడా చక్కగా ఈ భారత ప్రోగ్రాన్ని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా చంద్రశేఖర్ గారికి, దద్దాల నారాయణ గారికి, మన మాజీ మినిస్టర్ సురేష్ గారికి, నాగార్జున గారికి, అన్న రాంబాబు గారికి, కుప్పం ప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ నమస్కారాలు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కార్యకర్తల కోసం అందరూ చెప్తున్న కార్యకర్తలు పట్టించుకోండి. మీరు అడిగాను, జగన్ చెప్పాడు, కార్యకర్తల కోసం ఎన్నో విధాలుగా కష్టపడతాము. గతంలో 2009 నుంచి 14 దాకా కార్యకర్తలకు ఏ విధంగా అండగా ఉన్నామో, ఏ విధంగా అందుబాటులో ఉంటామో, అదే విధంగా జగన్మోహన్ గారు మళ్ళీ మన కోసం అందుబాటులో ఉండి మన పార్టీని ప్రతిష్ట పెంచుకోవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ బూచేపల్లి కుటుంబం జగన్మోహన్ గారి కోసం, మీకోసం ఎన్ని త్యాగాలకైనా రెడీగా ఉన్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేసిన వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకు మరీ మరీ నమస్కారం తెలియజేసుకుంటూ.
ఈరోజు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ప్రమాణం స్వీకారం చేసి మరి జగనన్న అభిమానులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జిల్లా అధ్యక్షులు యంగ్ డైనమిక్ లీడర్, మరి ఆయన మరి జిల్లాని రథసారథి, జిల్లా రథసారథిగా రాబోయే 8 నియోజకవర్గాల్లో మరి జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారని, మరి అతనికి ఒంగోలు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ, త్వరలో మరి.